నాగోడు వినే తోడు నీవుండగా ప్రతిరోజు నాకు ఒక పండుగ. మాయదారి మనుషులతో స్నేహాలు, కలహాలు, కన్నీళ్ళు వాటికి ఫలితాలు. మాయా ప్రపంచపు మోజులో పడి దేవుని మరువకు తమ్ముడా. కష్టమో సుఖమో ఏదైనా రాని, ఏమైనా కానీ ధర్మ మార్గాన్ని వీడకు సోదరా. నాగోడు వినే తోడు నీవుండగా ప్రతిరోజు నాకు ఒక పండుగ. మాయదారి మనుషులతో స్నేహాలు, కలహాలు, కన్నీళ్ళు వాటికి ఫలితాలు. మాయా ప్రపంచపు మోజులో పడి దేవుని మరువకో తమ్ముడా. కష్టమో సుఖమో ఏదైనా రాని, ఏమైనా కానీ ధర్మ మార్గాన్ని వీడకో సోదరా. నాగోడు వినే తోడు నీవుండగా ప్రతిరోజు నాకు ఒక పండుగ. మాయదారి మనుషులతో స్నేహాలు, కలహాలు, కన్నీళ్ళు వాటికి ఫలితాలు. మాయా ప్రపంచపు మోజులో పడి దేవుని మరువకో తమ్ముడా. కష్టమో సుఖమో ఏదైనా రాని, ఏమైనా కానీ ధర్మ మార్గాన్ని వీడకు సోదరా.